So good morning.
Ring
ఈరోజు Sunday కదా, Sunday స్పెషల్గా నిన్న మార్కెట్ నుంచి మక్కలు తీసుకొచ్చారనమాట. ఇవి ఒలిసిన మక్కలు, దీంతో మక్క గారెలు చేస్తున్నాను ఈరోజు అనమాట.
మక్క గారెలు చేసేద్దాం.
సో దీనికి ఏమేం కావాలంటే మనకు కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాల్సి వస్తాయి.
ఫస్ట్ మనకు కావాలి మిర్చి,
మిర్చి, ఇదేంటి ఆనియన్, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకొని గారెలా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఆనియన్.
దీనికి కొంతమంది చట్ యా వీటిని కాదు, గారెల్ని గారెలా చేయాలి, మక్కల్ని గారెలా చేయాలి.
అంటే దీన్నే గారెల్లా చేయాలా?
కొంతమంది చట్నీతోటి కూడా తింటారు. దీన్ని పాల స్వీట్ కూడా చేస్తాను వీలైతే. So let's do video, okay? Then
Okay. మనకైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్
okay first మనం మక్కల్ని ఒక ఒక మిక్సీ తీసుకొని గ్రీన్ should be middle ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఒకటి జీలకర్ర, కొన్ని ధనియాలు, నెక్స్ట్ ఒక మిర్చి,
ఒక్కొక్కటి ఒక్క ఒక్క మిర్చి. వావ్,
ఇవన్నీ కొన్ని వాటర్ పోస్తున్నా, ఎందుకంటే గ్రైండర్ ఖరాబ్. మిక్సీకి వేసుకున్నాం దీన్ని. ఇప్పుడు మనం మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని
చిక్క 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 చ.
సో కావాలనుకుంటుంది ఇలా ఆనియన్స్ అవి కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చు. మా పాప తినదు కాబట్టి నేను కళ్యామాకు అవన్నీ వేయట్లేదు. ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసుకొని ఒక చిన్న యాలక్కాయని వేసుకుంటున్నాం. ఇక్కడ one spoon and then two spoon. ఇదేంటి బియ్యం పిండిని తీసుకున్నా. సో లంప్స్ లేకుండా కలుపుకున్నాం. సో దీన్ని మనం ఇందులో పోసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఓకే, స్వీట్.
దీన్ని స్టాప్ చేసుకోవచ్చు. టేస్ట్ చూసుకుందాం. సో ఆల్మోస్ట్ మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది.
అంతేనా స్వీట్?
అంతే. దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం పక్క గారెలు వేసుకుందాం. వేడి వేడి వేసేసుకొని
లైట్ పెట్టిస్తాను నేను.
ఆఫ్ చేసుకో. మనం కొద్ది కొద్దిగా పిండిని ఇలా బౌల్ చేసుకొని
స్టార్ట్ చేసేసావా?
ఇలా గారెలా ఒత్తుకొని మధ్యలో ఒక చి దీన్ని ఇలా తీసుకొని ఇలా వేయాలి. ఓకే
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 ఓకే కాలిందా?
ఈ మక్కగారెలు కరీంనగర్, నిజామాబాద్ సైడ్ మక్కలు బాగా దొరుకుతాయి కదండి. సో అక్కడ ఉన్న వాళ్ళైతే ప్రతిసారి సీజన్లో కంపల్సరీగా చేసుకొని తింటారనమాట. సో నిజంగానే రిలేట్ అవుతాడా లేదా అయితే నాకు చెప్పండి. మేమైతే ఖచ్చితంగా సీజన్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా చిన్న ఉన్నప్పుడు మా డాడీ తీసుకొస్తుండే, happy గా ఎంజాయ్ చేస్తుండే, రోజంతా తింటుండే. ఇంకా డిన్నర్ లేదు, బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్ లేదు, అట్లా ఎంజాయ్ చేస్తుండే అనమాట. సో ఫైనల్గా మన మక్కగారెలు రెడీ అయినాయి. వీటిని పాల పాయసం చేశాను కదా, సో వాటితోటైతే ఇక్కడ నేను మీకు సర్వ్ చేస్తున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత బాగుంటే తినడానికి కూడా అంతే అంతే టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో మక్కలు అనేది ఒక ఏమంటారు, ఒక ఎమోషన్ ఫీలింగ్ అనమాట, అలా ఉంటుంది మీకు ఒక్కసారి అలవాటైతే.
నువ్వు చేసినావా?
సో ఇక్కడ మా పాపకైతే టేస్ట్ చూపిస్తున్నాను.
టేస్ట్ చేద్దాం. సూపర్. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా వండర్ఫుల్. Thank you mummy.
Okay, కొంచెం గిట్రా నాన్న.